శకుని పాచికల వెనుక ఉన్నటువంటి రహస్యం గురించి తెలుసుకుందాం. శకుని సోదరి గాంధారికి హస్తినాపుర రాజు ధృతరాష్ట్రంతో వివాహం భీష్ముని ఒత్తిడి వలన జరుగుతుంది. అయితే శకునికి తీవ్ర అవమానం అలాగే కోపం పగకి ఇక్కడే బీజం అనేది పడుతుంది. వివాహ అనంతరం ధృతరాష్ట్రుడు శకునిని అదేవిధంగా అతని నూరుగురు సోదరులను తండ్రి సులభుణ్ణి కూడా చెరసాలలో బంధించి వారికి అతి తక్కువ ఆహారాన్ని అందించి వాళ్ళని హింసిస్తాడు. అలా ఆకలితో ఒక్కొక్కరుగా చనిపోతూ ఉన్న తన కుమారుని చూసి సులభుడు కౌరవ వంశంపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని తను నిర్ణయించుకుంటాడు. మరణశయ్యంపై ఉన్న సులభుడు తన కుమారుల్లో తెలివిగలవాడు శకునిని ఎంచుకొని ప్రతీకార భారాన్ని తనకి అప్పగిస్తాడు. తన మరణాంతరం తన వెన్నెముకలతో పాచికలు తయారు చేయమని శకునికి ఆజ్ఞాపిస్తాడు. తన ఆత్మ ఆ పాచికల్లోనే ఉంటుందని, అవి ఎల్లప్పుడూ శకుని కోరుకున్న విధంగానే సంఖ్యని చూపిస్తాయని వరాన్ని ఇస్తాడు. తండ్రి మరణాంతరం శకుని ఆయన చివరి కోరిక మేరకు ఎముకలతో పాచికలను తయారు చేస్తాడు, తన తండ్రి చెప్పిన విధంగా. ఆ పాచికలు కేవలం ఆట వస్తువులు కావు, అవి సులభుని ప్రతీకార ఆత్మతో నిండిన ఒక శక్తివంతమైన ఆయుధాలుగా మారుతాయి. శకుని హస్తినాపురంలోనే ఉంటూ దుర్యోధనుని మనసులోని పాండవులపై ద్వేషాన్ని నింపి అతడిని మాయాజూదానికి ప్రేరేపించడం, ధర్మరాజును జూదానికి ఆహ్వానించి తన ఆధీనంలో ఉన్న పాచికలతో ఆటను ప్రారంభించడం, శకుని తన మాయా పాచికల శక్తితో ధర్మరాజు చేత రాజ్యం, సంపద, సోదరులు, చివరికి భార్య అయినటువంటి ద్రౌపదిని కూడా పందెంలో ఓడిపోయేలాగా చేస్తాడు శకుని. ఈ ఘట్టం ద్రౌపది వస్త్రాపహరణం అలాగే పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం వరకు దారితీస్తుంది. మాయాజూదంలో చివరి అవమానాలే చివరకు మహాభారత యుద్ధానికి ప్రధాన కారణం. ఇవన్నీ కూడా శకుని పన్నిన పన్నాగం అనేది ఫలించి కౌరవ పాండవుల మధ్య భీకరమైనటువంటి సంగ్రామం మొదలవుతుంది. మహాభారత యుద్ధంలోని కౌరవ వంశం మొత్తం నాశనం అవ్వడం దీని అంతటికీ కూడా కారణం శకుని. తన తండ్రి సులభుని ఆత్మశాంతి కోసం శకుని కోరుకున్న ప్రతీకారం అనేది నెరవేరుతుంది. అతని పాచికల వెనుక ఉన్న అసలు రహస్యం అనేది పూర్తవుతుంది. ఈ విధంగా శకుని సులభుని యొక్క ఏ అవయవంతో పాచికలు తయారు చేయమని చెప్తాడు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.